Welcome to Prananya Education Channel. ఈరోజు మనమందరం గమనిస్తూ ఉంటే ప్రతి న్యూస్ పేపర్లో కూడా నిరుద్యోగులకు సీఎం సంక్రాంతి కానుక అన్న టైటిల్ తోటి, అలాగే అతి త్వరలో అనగా సంక్రాంతి తర్వాత మెగా డిఎస్సి అనే టైటిల్తో అనేక శీర్షికలో మనం చూస్తూ ఉన్నాం. సో అన్ని న్యూస్ పేపర్స్లో ఈ యొక్క న్యూస్ మనల్ని హాట్ టాపిక్గా చెప్పవచ్చు. ఎవరైతే ఈ యొక్క బీఎడ్ డిఎడ్ చేసి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారో వీరికి ఒక మంచి సంపూర్ణమైన అవకాశం, ఒక మెగా అవకాశం అనుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, ఎవరైనా డిఎడ్ బిఎడ్ చదివి చేసి కనుక ఉండి ఉంటే మీరందరూ తప్పనిసరిగా డిఎస్సి ప్రిపేర్ అవ్వండి. తప్పనిసరిగా మీ అందరు జాబ్ సాధించే విధంగా ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. రైట్, ఇంకా వార్తల్లోకి వెళ్దాం. ఈరోజు మీరందరూ గమనిస్తూ ఉంటే నిరుద్యోగులకు సీఎం సంక్రాంతి కానుక, పండుగ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ అని విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు వెల్లడించినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. సాక్షి దినపత్రికలో వేస్తున్న న్యూస్ చూస్తుంటే రాష్ట్రంలో టీచర్ ఉద్యోగుల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ప్రభుత్వం సంక్రాంతి కానుక ప్రకటించింది. పండుగ తరువాత డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనట్లు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు చెప్పారనేసి మనం చూస్తూ ఉన్నాం. అలాగే మూడు నెలల క్రితమే వివరాలు సేకరించినట్లుగా అన్ని జిల్లాల్లో అన్ని మేనేజ్మెంట్లో వివిధ ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఉన్నాయని చెప్పి మూడు నెలల క్రితమే డిఈఓలకు, ఆర్జీడీలకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేసి వివరాలు సేకరించిందన్నట్లుగా మనం ఈ యొక్క నోటిఫికేషన్లో చూస్తూ ఉన్నాం. ఎన్ని పోస్టులు, ఎన్ని వేకెన్సీస్తో మనకి డిఎస్సి రాబోతుంది అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుస్తూ ఉంటుందండి. అలాగే మరి ముఖ్యంగా మీరు అందరూ గమనిస్తూ ఉంటే గతంలో కొంతమంది ఉద్యాన సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు దీనికి సంబంధించి కొన్ని రాస్తారోకోలు, ధర్నాలు చేశారు. దాని యొక్క ఫలితంగా ప్రభుత్వం వీరందరినీ గుర్తించి ఈరోజు మనం గమనిస్తూ ఉంటే డిఎస్సికి సంబంధించిన ఒక ప్రకటన రావటం మనం గమనించాల్సిందే. కాబట్టి మిత్రులారా, మీరందరూ ఇంకా ఎవరైనా ప్రిపేర్ కావాల్సిన వారు ఉంటే వెంటనే ప్రిపేర్ అవడానికి ప్రయత్నం చేయండి. మన Prananya Education Channel YouTube ఛానల్లో కొన్ని క్లాసెస్ ఉంటున్నాయి, అవి చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే యాప్లో సైకాలజీ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి దాన్ని మీరు బై చేసి మీరు మంచి మీ యొక్క దా మీ యొక్క విజయ సాధనలో ఉపయోగపడతాయి ఆశిస్తారు. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు తీపి కబురు అనే విషయంతో పండుగ తర్వాత పూర్తి వివరాలని మన ఆంధ్రప్రభ వార్తాపత్రికలో మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా నేను గమనిస్తూ ఉంటే ఒక పదహైదు వేల నుంచి పోస్టులు పడే అవకాశం ఉందని మనం భావించవచ్చు. ఎందుకంటే గతంలో అసెంబ్లీలో ఎనిమిది వేల రెండు వందల పోస్టులతో డిఎస్సి వేస్తామని ప్రకటించిన వారు ఇప్పుడు మెగా డిఎస్సి అంటున్నారు. కాబట్టి ఒకవేళ పదహైదు పోస్టులు పడే అవకాశం ఉంటుంది. మరి డిఎస్సి ఎప్పుడు రావచ్చు అంటే దాదాపు నాకు తెలిసిన అంచనా ప్రకారం, నా అభిప్రాయం ప్రకారం జనవరి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటో తేదీ లోపల వచ్చే అవకాశం ఉంటుందండి. మిత్రులారా, ఈ విషయాలు గమనించండి. మీరందరూ మీ యొక్క విజయ సాధనకు మన ప్రశ్నాపత్రాలు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ వాటిని యూజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే అండి, thank you thank you for watching.